జగన్ ఆస్కారే ఇద్దామన్న షర్మిల. మొత్తానికి జగన్మోహన్ రెడ్డికి ఆస్కార్ ఇచ్చేద్దాం.
బయట ఉందా
బయట వస్తుంది సార్.
ఒకసారి? భలే మాట్లాడారు, అది బయట ఎక్కడో చూశాను.
అంటే అబద్ధాలు చెప్పడంలో మనోడికి ఆస్కార్ అవార్డు ఇవ్వాల్సిందే, శాలువా కప్పాల్సిందే.
వారు మాట్లాడిన బయటలో
యా, బయట రెడీ ఉంది సార్, బయట ప్లీజ్.
ఒకసారి ప్లే చేయండి.
వాళ్ళకి ఏ రేట్ అనేది చూడండి ఒకసారి. Very interesting slide. Chhattisgarh ₹2.61, Odisha ₹2.61, Tamil Nadu ₹2.61. Andhra Pradesh ఇంకా వచ్చేసరికి ఇంకా ₹2.49 కంటే 12 పైసలు తగ్గి, మరి నేను తక్కువ రేటుకి నేను తీసుకొస్తే నన్ను అప్రిషియేట్ చేయాల్సింది పోయి, నాకు శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి, ఏంది మాటలు? శాల్వా కప్పాల్సింది పోయి, పొగడాల్సింది పోయి, ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి. చంద్రబాబు నాయుడు ఏమో ₹5.90 ఆయన అమ్ముతాడు సోలారు, విండు ₹4.84 ఆయన అమ్ముతాడు, నేను ₹2.49 నేను తెస్తా. సంపద సృష్టి నేను చేస్తే ఆయన సంపద ఆవిరి చేస్తాడు. అంటే ధర్మం న్యాయం అనేది ఎక్కడో ఉండాలి కదా అంటున్నా. ఎక్కడ ధర్మం లేదు, న్యాయం లేదు, మంచి చేసిన వాడి మీద రాలేయడమే.
మరి ఆయన చెప్పిన దాని ప్రకారం మరి ఆయనకి సెలవు ధర్మం.
ధర్మం, న్యాయం, చట్టం, సమాజం,
ఇంతకుముందు అవినాష్ రెడ్డి గారు కూడా ధర్మం న్యాయం అనే పదాలు వాడారని.
అబద్ధాలను అందంగా అల్లటంలో జగన్కి ఆస్కార్ ఇవ్వాలి. ఇది అన్నది ఎవరో కాదు, వాళ్ళ సొంత చెల్లె షర్మిల. శాలువాలు, సన్మానాలు, అవార్డులు అడుగుతున్న జగన్ తన ప్రశ్నకు సమాధానం చెప్పాలంటూ షర్మిల ఒక డిమాండ్ చేశారు. చేసినటువంటి దాంట్లో సరే సెకీతో వాళ్ళు 2021 2 రూపాయలు 14 పైసలు ఉంటే 2 రూపాయల 49 పైసలు అసలు మీరు ఎందుకు చేసుకున్నారు?
ఒప్పందం.
అలా చేసుకున్నందుకు మీకు ఎన్ని శాలువాలు కప్పాలి? 50 రూపాయలు 50 పైసలు మీరు ఎక్కువ ధరకి కొన్నందున మీకు సన్మానం చెయ్యాలా?
యా
ఆదానితో ఒప్పందానికి దేశంలో ఏ రాష్ట్రం ముందుకు రాకున్నా ఆగమేఘాల మీద ఒప్పందం చేసుకున్నారని అవార్డులు ఇవ్వాలా? ట్రాన్స్మిషన్ ఛార్జీలు లేవన్న మీ మాటలు శుద్ధ అబద్ధం కాదా? ఆదానీతో అన్నిసార్లు గోప్యంగా ఎందుకు కలిసినట్లు?
యా
నేడు సీఎంగా 1750 కోట్లు ముడుపులు ఒక చరిత్ర. ఎవడూ కొనని దాన్ని బంపర్ ఆఫర్గా ప్రకటించుకోవడం మరొక చరిత్ర.
మరో చరిత్ర.
గంటల్లోనే క్యాబినెట్ పెట్టడం చరిత్ర.
యా
ప్రజాభిప్రాయం లేకుండా గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం చరిత్ర. ఆదాని కోసం అన్ని టెండర్లు రద్దు చేయడం చరిత్ర. ప్రజల నెత్తిన 1,67,000 కోట్లు భారం మోపడం చరిత్ర.
కోట్లు
మీ అవినీతిపై ప్రపంచం మాట్లాడుకోవటం గొప్ప చరిత్ర. భూమి మీద అతిపెద్ద అవినీతి పరుల జాబితాలో చేరటం చరిత్ర.
చరిత్ర.
FBI రిపోర్ట్లో తన పేరు లేదని బుకాయిస్తున్న జగన్ అంటే ముఖ్యమంత్రిగా 5 ఏళ్లు పాలించింది మీరు కాదా?
యా
ఆ కుర్చీలో మిమ్మల్ని నడిపించే వాళ్ళు కూర్చున్నారా?
ఇదేం ఆఫ్ బేస్డ్ నాలెడ్జ్, ఇదేం అహంకారపు సమాధానం.
ఆఫ్ నాలెడ్జ్
గత టీడీపీ ప్రభుత్వ పీపీఏలపై విమర్శించే జగన్ అండ్ కో 5 ఏళ్లు గాడిదలు కాశారా? విచారణ ఎందుకు జరిపించలేదు? రాష్ట్రాన్ని బ్లాంక్ చెక్ల ఆదాని కట్టబెట్టినప్పుడే తేలిపోయింది. ఆదాని వల్ల లబ్ధి పొందలేదని బైబిల్ మీద ప్రమాణం చేయాలి.
చేస్తారు. యా
దమ్ముంటే జగన్ ఈ సవాల్ను స్వీకరించాలి. షర్మిల. నేను జగన్మోహన్ రెడ్డి గారు 100 కోట్ల రూపాయలు డిఫర్మేషన్ వేస్తాను, కేసులు వేస్తాన్నారు కదా, షర్మిల గారి మీద ఏమనండి? ఆఫ్ నాలెడ్జి, ఓకే, గాడిదలు కాశారా, బుద్ధి ఉందా, అసలు చరిత్ర ఉందా, అవి పెద్ద అవినీతి పరుడివి, ముడుపులు తీసుకున్నారు, ఇవన్నీ మాట్లాడింది వారు కదా, మరి వారి మీద ఏమనండి?
యా ముడుపులు తీసుకున్నారు అన్నారు కాబట్టి. యా చెల్లి కదండి, ఏర్లేండి, చెల్లి కదండి.
వేరే వాళ్ళ చేత ఇస్తారా? వేరే వాళ్ళ చేత వేరే రాపిస్తారా?